నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. చరిత్రలోనే అత్యంత ప్రసిద్ధమైన, శక్తివంతమైన శబ్దాల్లో ఒకటైన ఓం ప్రపంచంలోకి లోతుగా వెళ్దాం. ఇది కేవలం ఒక పదం కాదు, ఇది ఒకే ఒక అక్షరంలో ఇమిడి ఉన్న ఒక విశ్వం. పదండి, మొదలు పెడదాం. ఈ శబ్దం మనలో చాలా మందికి యోగాలోనూ ధ్యానంలోనూ విని పరిచయమే ఉంటుంది కదా. కాని ఇంత సింపుల్గా వినిపించే ఈ ధ్వని వెనుక ఎంత లోతైన అర్థం దాగి ఉందో తెలుసా? ఇది విశ్వరహస్యాలను ఎలా మనకు పరిచయం చేస్తుందో పదండి కలిసి తెలుసుకుందాం. సో ఈరోజు మన ప్రయాణంలో అసలు ఓం ఎక్కడ నుండి వచ్చింది, ఆ అక్షరంలోని భాగాల అర్థమేంటి, అది మన చైతన్యాన్ని ఎలా ప్రతిబింబిస్తుంది, ఇంకా దాన్ని జపించడం వల్ల మనకు కలిగే లాభాలేంటి, చివరిగా అది మనల్ని ఈ విశ్వంతో ఎలా కలుపుతుంది అన్న విషయాలన్నీ చూద్దాం. సరే, మన మొదటి విభాగానికి వచ్చేశాం. ఇక్కడ అసలు ఓం అంటే ఏంటి, దాని ప్రాథమిక భావనేంటి అన్నది అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఇది మనం కేవలం చెవులతో వినే శబ్దం కాదు, దీని వెనక చాలా పెద్ద విశ్వసంబంధమైన ప్రాముఖ్యత ఉంది. ప్రాచీన గ్రంథాల ప్రకారం ఒకసారి ఆలోచించండి, ఈ సృష్టిలో ఏదీ లేనప్పుడు మొదటగా ఒకే ఒక్క ప్రకంపన పుట్టిందట. ఆ ప్రకంపనే ఓం. ఆ ఆదిమ శబ్దం నుంచే ఈ నక్షత్రాలు, గ్రహాలు, చివరికి జీవం, ఇలా మొత్తం సృష్టి పుట్టిందని ఒక నమ్మకం. సో ఓం అంటే సృష్టికి బీజం లాంటిదన్నమాట. చూడ్డానికి సింపుల్గా ఒక అక్షరంలా అనిపిస్తుంది కదా, కానీ ఓం నిర్మాణం అంత సులువేం కాదు. నిజానికి అందులో ప్రతి భాగానికి ఒక ప్రత్యేకమైన లోతైన అర్థం ఉంది. ఇప్పుడు మనం దాన్ని విడదీసి దానిలోని భాగాల గురించి తెలుసుకుందాం. అవును, విన్నది నిజమే. మనం పలికే ఓంలో ఆ, ఉ, మ అనే మూడు శబ్దాలు కలిసి ఉంటాయి. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. వీటన్నిటికన్నా ముఖ్యమైన నాలుగో భాగం కూడా ఉంది. అదేంటంటే ఈ మూడు శబ్దాలు ఆగిపోయాక వచ్చే ఆ నిశ్శబ్దం. ముందుగా మొదటి శబ్దం ఆ. ఇది మన గొంటి వెనుక భాగం నుండి మొదలవుతుంది. ఇది దేన్నైనా ప్రారంభించడాన్ని, సృష్టికి ఆరంభాన్ని సూచిస్తుంది. అలాగే మన మెలకువ స్థితికి ఇది ప్రతీక. అంటే మనం మన ఇంద్రియాలతో ఈ బయటి ప్రపంచాన్ని చూస్తున్నా, అనుభవిస్తున్న సమయం అన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చే ఊ శబ్దం మన నోటి మధ్యభాగం నుంచి వస్తుంది. ఇది కొనసాగింపును, అంటే జీవితాన్ని నడిపించడాన్ని సూచిస్తుంది. ఇది మన కలల ప్రపంచం లాంటిది. మన ఆలోచనలు, మన భావాలు, మన కలలు అన్నీ ఉండే మన అంతర్గత ప్రపంచం. ఆ తర్వాత వచ్చేది మా శబ్దం. పెదవులు మూసి ఉంచినప్పుడు ఈ ధ్వని వస్తుంది. ఇదొక చక్రం యొక్క ముగింపును లేదా విలీనాన్ని సూచిస్తుంది. ఇది మన గాఢనిద్ర స్థితి లాంటిది. అక్కడ కలలుండవు, ఆలోచనలుండవు, కేవలం ఏమీ తెలియని అపస్మారక స్థితి మాత్రమే ఉంటుంది.
సరే, ఆ, ఉ, మా ఈ మూడు శబ్దాల తర్వాత ఏమొస్తుంది? నిశ్శబ్దం. ఇదే నాల్గవ అత్యంత ముఖ్యమైన భాగం. దీన్నే తురియం అని కూడా అంటారు. ఇది మన మెలకువ, కల, గాఢ నిద్ర ఈ అన్ని స్థితులకు అతీతమైన ఒక స్వచ్ఛమైన చైతన్యం. అన్నింటికీ మూలం ఇదే. ఇప్పుడుదాకా మనం ఓంలోని భాగాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలు మ్యాజిక్ ఏంటంటే, ఈ భాగాలకి మన చైతన్యంలోని నాలుగు ప్రాథమిక స్థితులకి మధ్య ఒక అద్భుతమైన సంబంధం ఉంది. ఇది మన అనుభవాలన్నింటినీ అర్థం చేసుకోవడానికి ఒక మ్యాప్ లాంటిది. చూడండి, ఆ అంటే మనమిప్పుడు మెలకువగా ఉండి ఈ ప్రపంచాన్ని చూస్తున్న స్థితి. ఊ అంటే మన కలల ప్రపంచం. ఇక మా అంటే ఏమీ తెలియని గాఢనిద్ర. ఈ మూడు స్థితులు మనందరికీ అనుభవమే. కాని ఆ నాలుగవదైన నిశ్శబ్దం లేదా తురియముందు చూశారా? అది ఈ మూడు స్థితుల్ని గమనించే ఒక సాక్షిలాంటి స్వచ్ఛమైన చైతన్యం. అందుకే ఓం జపమంటే ఈ నాలుగు స్థితుల గుండా చేసే ఒక ప్రయాణం లాంటిది. దీన్ని ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక క్యాన్వాస్ను ఊహించుకోండి. ఆ క్యాన్వాస్ మీద మనం మెలకువ, కల, గాఢనిద్ర అనే మూడు బొమ్మలను వేస్తున్నాం. బొమ్మలు వస్తూ పోతూ ఉండొచ్చు, కానీ వాటన్నింటికీ ఆధారమైన క్యాన్వాస్ మాత్రం ఎప్పుడూ స్థిరంగా అక్కడే ఉంటుంది. ఆ క్యాన్వాసే తురీయం. మన అనుభవాలు మారినా వాటి వెనుకున్న చైతన్యం మాత్రం మారదు. సరే, ఈ ఫిలాసఫీ, ఈ లోతైన అర్థాలన్నీ బాగున్నాయి. కానీ ప్రాక్టికల్గా మన రోజువారీ జీవితంలో ఓం జపించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడిగితే ఖచ్చితంగా ఉంది. సైంటిఫిక్ స్టడీస్ కూడా ఏం చెప్తున్నాయంటే, ఓం జపించినప్పుడు పుట్టే ప్రకంపనలు మన నాడీ వ్యవస్థను శాంతపరుస్తాయట. దీనివల్ల మనలో ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. మనసు ఒకచోట నిలబడడానికి, అంటే ఏకాగ్రత పెరగడానికి సహాయపడుతుంది. ఒక లోతైన ప్రశాంతతను, మన గురించి మనకే ఒక మంచి అవగాహనను ఇది కలిగిస్తుంది. ఈ వాక్యం దీని సారాంశాన్ని చాలా అందంగా చెప్తుంది. చూడండి, ఓం జపించడం అంటే కేవలం ఒక శబ్దం చేయడం కాదు. అది మనల్ని ఈ విశ్వం యొక్క ప్రాథమిక ప్రకంపనతో, దాని రిథంతో కనెక్ట్ చేస్తుంది. మన నేను అనే చిన్న పరిధిని దాటి అనంతమైన దానితో ఒక్కటవ్వడానికి ఇదొక మార్గం చూపుతుంది. సో మన ప్రయాణం దాదాపు చివరికి వచ్చేస్తోంది. ఇప్పటివరకు మనం చూసింది బట్టి ఓం అనేది కేవలం ఒక శబ్దం లేదా ఒక గుర్తు మాత్రమే కాదని స్పష్టమవుతోంది కదా. అది అంతకంటే చాలా చాలా ఎక్కువ. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఓం అనేది ఒకే ఒక్క అక్షరంలో ఇమిడి ఉన్న ఒక సంపూర్ణ వ్యవస్థ. అది ఈ వాస్తవికత ఎలా ఉందో వివరిస్తుంది, మన చైతన్య స్థితులకు ఒక మ్యాప్లా పనిచేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మనల్ని ఈ విశ్వ చైతన్యంతో కలపడానికి ఒక శక్తివంతమైన సాధనంగా ఉపయోగపడుతుంది.
అయితే ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ సృష్టికి మూలమైన ఈ శబ్దం నిజంగానే మనలో, మన చుట్టూ ఉన్న ప్రతిదానిలో ప్రకంపిస్తూ ఉంటే, ఆ ప్రకంపనతో మనం పూర్తిగా ఒక్కటైనప్పుడు, దానితో అనుగుణంగా ఉన్నప్పుడు ఆ అనుభూతి ఎలా ఉంటుంది? బహుశా ఆ ప్రశ్నకు సమాధానం ప్రయత్నించి చూడటంలోనే ఉందేమో.